అసలు ఇద్దరు వ్యక్తుల మధ్య గొడవలు ఎందుకు వస్తాయి అంటే, మన అనుకొని తను నాకు కావాలి, నాతో తను ఉండాలి, తనతో నేనుండాలి, నీకు నేను కావాలా వద్దా అని, లేదా తను నాకు దూరం అయిపోతాడేమో అన్న భయంతో కానీ, ఎక్కువ ఇష్టమైన వారు మనం ఏమన్నా పడతారు కదా, భరిస్తారు కదా అని చెప్పి మనం గొడవ పడుతూ ఉంటాం, అవునా? లేదా నాకు నువ్వు అవసరం లేదు, నాకు నువ్వంటే ఇష్టం లేదు, నీ దారి నీది, నా దారి నాది అన్నప్పుడు ఇక వాళ్ళతో మనకి గొడవలు ఎందుకు వస్తాయి, అవునా? వారితో మనకి పని లేదు, అవసరం అంతకంటే లేదు. మరి తేడా ఏంటి వారికి వీరికి? మనం, మనది, నాది, నాకు సంబంధించిన వాళ్ళు అని ఎంతో అర్థమవుతుంది కదా ఆ తేడా అన్నది. అంటే ఆ వ్యక్తి యొక్క ప్రేమతో పాటు అల్లరిని, గొడవను, బాధను, నవ్వును అన్నీ కూడా భరించాలి, అవునా? అంతే కదా మరి. ఒకరు కావాలన్నప్పుడు ఈ చిన్న చిన్న గిల్లి కజ్జాలు కూడా భరించాలి కదా, ఏమంటారు?